Hi yes, welcome to Eye T V Entertainments. Nithin ఖాతాలో హిట్ పడి చాలా ఏళ్ళవుతుంది. అయితే భారీ అంచనాల నడుమ విడుదలైన రాబిన్హుడ్ కూడా నితిన్ని నిరాశపరిచింది. అయితే ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో Pawan Kalyan all time super hit Thammudu టైటిల్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు Nithin. మరి ఈ సినిమా ఎలా ఉంది, ఈసారైనా నితిన్ని హిట్ ట్రాక్ ఎక్కించిందా లేదా అనేది ఈ సినిమా రివ్యూలో చూద్దాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. జై ఆర్చరీలో ఇండియాకి గోల్డ్ మెడల్ తీసుకురావాలని అనుకుంటాడు, కానీ ప్రాక్టీస్పై దృష్టి పెట్టలేకపోతాడు. దీనికి కారణం అప్పుడు తన అక్క స్నేహలత అలియాస్ ఝాన్సీ విషయంలో చేసిన ఒక చిన్న తప్పు. ఆ తప్పు కారణంగా అక్క అతన్ని చిన్నప్పుడే దూరం పెడుతుంది. అక్కని కలిస్తే తప్ప తన ప్రాక్టీస్పై దృష్టి పెట్టలేనని స్నేహితురాలు చిత్రతో కలిసి వైజాగ్ వెళ్తారు. అక్క కోసం వెతకగా ఆమె ఫ్యామిలీతో కలిసి అంబరగొడుగు జాతరకు వెళ్ళినట్లు తెలుస్తుంది. దీంతో జై అక్కడికి వెళ్తాడు. అక్కడ బిజినెస్ మ్యాన్ అజర్వాల్ మనుషులు ఆమెను చంపేందుకు ప్రయత్నిస్తారు. అజర్వాల్ మనుషులు ఝాన్సీని ఎందుకు టార్గెట్ చేశారు? వారి భార్య నుండి అక్కని జై ఎలా రక్షించాడు? అతనికి గిరిజన యువతి రత్నం ఎలాంటి సహాయం చేసింది? ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు ఝాన్సీ ఇచ్చిన మాట ఏంటి? చివరకు అది నెరవేరిందా లేదా? అక్క విషయంలో జై చేసిన తప్పేంటి? ఇక చివరకు అక్కతో ప్రేమగా తమ్ముడు అని పిలిపించుకుంటాడా లేదా అనేది ఈ సినిమా మిగతా కథ. అయితే ఈ సినిమా ఎలా ఉంది అంటే అక్క ఇచ్చిన మాట కోసం తమ్ముడు చేసిన పోరాటమే ఈ సినిమా కథ. చాలా రొటీన్ స్టోరీ, కానీ దర్శకుడు తనదైన స్క్రీన్ ప్లేతో తెరపై కొత్తగా చూపించే ప్రయత్నం అయితే చేశాడు. సినిమాకి కీలకమైన అక్క తమ్ముళ్ల సెంటిమెంట్ను ఆకట్టుకునేలా చూపించడంలో మాత్రం దర్శకుడు విఫలమయ్యాడనే చెప్పాలి. సినిమా ప్రారంభం నుంచి ఎండ్ వరకు ప్రతిదీ మన ఊహకి అందేలా సాగడం, ఎమోషనల్ సన్నివేశాలు సరిగా పండకపోవడం సినిమాకి మైనస్ అనే చెప్పాలి. ఫ్యాక్టరీ ప్రమాదం సన్నివేశంలో చాలా ఎమోషనల్గా కథను ప్రారంభించాడు దర్శకుడు. అయితే విలన్ పరిచయం సీన్ డిఫరెంట్గా ప్లాన్ చేశాడు. భారీ ఎలివేషన్తో విలన్ని పరిచయం చేసి ఆ తర్వాత కథని హీరో వైపు మళ్లించాడు. ఆర్చరీలో బంగారు పతకమే లక్ష్యంగా ఉన్న జై అక్క విషయంలో చేసిన తప్పుని పదే పదే గుర్తు తెచ్చుకోవడం, కోచ్ చెప్పిన మాటలతో అక్క కోసం వెళ్లడంతో అసలు కథ ప్రారంభమవుతుంది. అయితే అంబరగొడుగు నేపథ్యం సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. ఊహించింది తెరపై జరుగుతుంటే కొన్ని చోట్ల ఎంజాయ్ చేస్తాం. ఇంటర్వెల్ వరకు కథనం సోసోగానే సాగుతుంది. ఇంకా అజర్వాల్ గ్యాంగ్ నుంచి ఝాన్సీ ఫ్యామిలీని జై ఎలా రక్షించాడు అనేది సెకండ్ హాఫ్ స్టోరీ. అయితే మధ్యలో వచ్చే యాక్షన్ సీన్స్ మాత్రం అదిరిపోతాయి. యాక్షన్ కొరియోగ్రఫీ కొత్తగా ఉంటుంది. క్లైమాక్స్ రొటీన్గా సాగుతుంది. ఎడిటింగ్ పర్వాలేదు అనిపిస్తుంది. సంగీతం, సినిమాటోగ్రఫీ బాగుంది. బీజిఎం సినిమాకు ప్లస్ పాయింట్గా నిలుస్తుంది. ఇంకా సినిమా పర్వాలేదు అనిపిస్తుంది. అయితే జై పాత్రలో Nithin చక్కగా నటించాడు. యాక్షన్ సన్నివేశాల్లో అదరగొట్టాడని చెప్పాలి. అయితే ఈ సినిమాలో హీరో అనడం కంటే కీలక పాత్రధారి అని చెప్పడం బెటర్. రత్నం పాత్రకి సప్తమి గౌడ న్యాయం చేసింది. అయితే ఝాన్సీగా లయ నటనకు వంక పెట్టాల్సిన అవసరం లేదు. చిత్రగా వర్షా బొల్లమ్మ బాగా నటించింది. మిగతా వాళ్ళందరూ తమ పాత్రలతో మెప్పించారనే చెప్పాలి.
ఇంకా ప్రతినాయకుడి పాత్ర డిజైన్, సాంకేతిక బృందం పనితీరు ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్గా చెప్పొచ్చు. కొరవడిన భావోద్వేగాలు, బలం లేని కథా కథనాలు ఈ సినిమాకి మైనస్ పాయింట్స్గా ఉన్నాయి. ఫ్రీ క్లైమాక్స్ మగధీర సినిమాలో వంద మంది యోధులతో సాగే పోరాటాన్ని గుర్తు చేస్తుంది. అయితే ఈ సినిమాలో ఆకట్టుకునే విషయం ఏదైనా ఉంది అంటే ప్రతినాయకుడి పాత్రని డిజైన్. మరి చూడాలి ఈ సినిమాతో అయినా Nithin హిట్ కొడతాడా లేదా అనేది. ఇటువంటి మూవీకి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye T V Entertainments. Thank you for watching this video.